రైల్వే స్టేషన్లో హాస్టల్ విద్యార్థులు వార్డెన్కు అప్పగించిన పోలీసులు. TODAYTV తెనాలి రైల్వే స్టేషన్లో హాస్టల్ విద్యార్థులను గుర్తించిన కానిస్టేబుల్ వారిని హాస్టల్ వార్డెన్కు అప్పగించిన వైనం గురువారం తెనాలిలో జరిగింది. వారంతా ముగ్గురు స్నేహితులు ఒకే హాస్టల్లో ఉంటున్నారు. హాస్టల్లో ఉదయం టిఫిన్ చేసి స్కూలుకు అని బయలుదేరారు. కానీ వారు స్కూలుకు హాజరు కాలేదు. ఆ విషయం వార్డెన్కు కూడా తెలియదు. కానీ వారు అనుమానాస్పదంగా రైల్వే స్టేషన్లో ఉండగా జీఆర్పీ కానిస్టేబుల్ గమనించి ప్రశ్నించి అదుపులోకి తీసుకున్నారు. వెంటనే హాస్టల్ వార్డెన్కు సమాచారం ఇచ్చి క్షేమంగా విద్యార్థులను అప్పగించారు. ఎస్ఐ వెంకటాద్రి ఈ సందర్భంగా మాట్లాడుతూ కొల్లిపర మండలం దావులూరిపాలెంకు చెందిన ఎల్ కిషోర్ బాబు, వేమూరు మండలం వరహాపురం గ్రామానికి చెందిన నాయుడు అభిరామ్, రేపల్లె ఓల్డ్ టౌన్కు చెందిన ఏ జితేంద్ర దర్శన్ స్థానిక సంక్షేమ సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహంలో ఉంటున్నారని, స్కూలుకు వెళ్లకుండా స్టేషన్ వైపు వచ్చినట్లు వెల్లడించారని, వెంటనే వార్డెన్కు సమాచారం అందించి బాలురను అప్పగించినట్లు చెప్పారు. హాస్టల్ వార్డెన్ ఆదినారాయణ వివరణ కోరగా వారిలో ఇరువురికి ఇంకా స్కూల్లో అడ్మిషన్ కాలేదని, హాస్టల్లో మాత్రం జాయిన్ అయ్యారని, చెప్పులు కొనుక్కునేందుకు ముగ్గురు స్టేషన్ సమీపంలోని షాపుకు వెళ్లి అక్కడి నుంచి మంచినీళ్లు త్రాగేందుకు స్టేషన్లోకి వెళ్ళగా పోలీసులు గమనించి తమకు సమాచారం ఇచ్చినట్లు చెప్పారు. రైల్వే పోలీసులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
నేను ఎస్సీ బాయ్స్ హాస్టల్లో తెనాలి వార్డెన్ గారిని. మా పిల్లలు Jitendra Darshan eighth class, Naidu Abhiram seventh class, Lokka Kishore seventh class. వీళ్ళ ముగ్గురు కూడా హాస్టల్లో టిఫిన్ చేసి స్కూల్కి బయలుదేరి స్కూల్కి వెళ్ళకుండానే ఇటు రైల్వే స్టేషన్కి వచ్చారట. వస్తే ఎస్ఐ గారు నాకు కబురు పెట్టారు. నేను స్టేషన్ రైల్వే స్టేషన్కి వచ్చాను. వచ్చి ఆ పిల్లల్ని మాకు మంచితనంగా శుభ్రంగా చూశారు. వచ్చి మేము వచ్చేటప్పటికి చూసి మాకు అప్పచెప్పారు. మా పిల్లలు మాకు వచ్చినందుకు ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైట్.